హాయ్ ఫ్రెండ్స్, విక్టరీ వెంకటేష్ అంటే మనందరికీ చాలా ఇష్టమైన హీరో కదా. ఎన్ని హిట్లు ఇచ్చాడు, ఎన్ని ఫ్యామిలీ సినిమాలు తీశాడు, ఆయన స్టైల్ వేరే లెవెల్. కానీ తెలుసా, వెంకీ కెరీర్లో రెండు సూపర్ హిట్ సినిమాలు ఆయనే రిజెక్ట్ చేశారు. ఆ రెండు సినిమాలు ఆయన చేసినా ఈరోజు ఆయన కూడా పాన్ ఇండియా హీరో అయ్యేవారు. ఏ సినిమాలు ఎలా వదిలేశారో ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేష్ ఎప్పుడూ ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమాలు ఎక్కువగా చేసేవారు. కానీ ఆయన నటనకు బార్డర్స్ ఏవీ లేవు. యాక్షన్, లవ్, కామెడీ, ఎమోషన్ అన్నింట్లో ఒదిగిపోతారు. అయినా కెరీర్లో ఎన్ని సినిమాలు, కొన్ని సినిమాలు చేతుల మీదుగా జారిపోయాయి. అందులో రెండు సినిమాలు అయితే తప్పక చేసిన చరిత్ర మారిపోయేదే అని అభిమానులు అంటున్నారు. మరి మొదటి బ్లండర్ మణిరత్నం తీసిన రోజా ఇండియన్ సినిమాలో ఆల్ టైమ్ క్లాసిక్. కానీ ఆ సినిమా మొదటగా వెంకటేష్కి ఆఫర్ అయిందని తెలుసా? మణిరత్నం వెంకీకి కథ చెప్పారట. కథలో కాశ్మీర్, టెర్రరిస్టులు, ఆర్మీ వంటి సీరియస్ అంశాలు ఉండటంతో వెంకీకి ఆ కథ ఎక్కలేదట. అప్పుడైనా ఇది నా జానర్ కాదు అంటూ పొలైట్లీ రిజెక్ట్ చేశారు. దీంతో మణిరత్నం ఆ రోల్ని అరవింద్ స్వామికి ఇచ్చారు. తర్వాత ఏమైంది? రోజా హిట్ అయింది. Arvind Swamy national level star అయ్యాడు. వెంకీ మాత్రం అదే టైంలో చంటి సినిమా చేశారు. ఫ్యాన్స్ ఇప్పుడు కూడా చెబుతారు, రోజా వెంకీ చేసిన అప్పట్లోనే ఆయన పాన్ ఇండియా స్టార్ అయ్యేవారు అని. ఇంకో బ్లండర్ డైరెక్టర్ శంకర్ తీసిన OkeOkkadu. ఇక ఈ సినిమా కూడా మొదట వెంకటేష్కే ఆఫర్ అయింది. అప్పట్లో శంకర్ ఆయన దగ్గరికి వెళ్ళి కథ చెప్పారట. ఒక సామాన్యుడు వన్ డే సీఎం అవుతాడు ఈ కాన్సెప్ట్, కానీ వెంకీకి ఆ పొలిటికల్ డ్రామా సెట్ కాదనిపించింది. అలా ఆయన thanks చెప్పి రిజెక్ట్ చేశారు. తర్వాత రజనీకాంత్ కూడా ఆ కథను వద్దనుకున్నారు. మరి ఎవరికి వచ్చిందో తెలుసా? అర్జున్కి. ఆయన ఆ సినిమా చేసి నేషనల్ అవార్డు విన్నింగ్స్ రేంజ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారు. అంటే ఆ రోల్, ఆ కథ వెంకీ చేసిన ఈరోజు మనం ఆయనను సౌత్కి కాకుండా ఆల్ ఇండియా హీరోగా మాట్లాడుకునేవాళ్ళం. ఫ్యాన్స్ కూడా ఇప్పటికీ చెబుతారు, వెంకీకి ఉన్న నటన, స్క్రీన్ ప్రజెన్స్ని ఆ రేంజ్లో చూపించడానికి రోజా, OkeOkkadu వంటి సినిమాలు మిస్ అవ్వడం పెద్ద నష్టం అని. కానీ వెంకీ స్టైలే వేరు. ఆయన ఎప్పుడు కంఫర్ట్ జోన్లో ఉంటూ ఫ్యామిలీకి, ఆడియన్స్ మీదే ఫోకస్ చేస్తూ ఉంటారు. అందుకే ఈరోజు కూడా ఆయన సినిమాలు హాల్స్లో కాకుండా ఇంట్లో ఫ్యామిలీతో చూడాలనిపించే సినిమాలుగా నిలిచాయి. నాగార్జున కెరీర్లో సూపర్ హిట్గా నిలిచినటువంటి SantoshamMovie ఆఫర్ ముందుగా వెంకటేష్కి వచ్చిందట. దశరథ్ ఆ కథని వెంకటేష్కి చెప్పారు. అయితే భార్య చనిపోవటం, ఆ తర్వాత మరో పెళ్లి లాంటి కథాంశాలతో టాలీవుడ్లో బోలెడని చిత్రాలు వచ్చాయి. ఇక దీంతో వెంకటేష్ ఆ మూవీని రిజెక్ట్ చేశారు. ఇదే కథ నాగార్జున వద్దకు వెళ్ళింది. రిజల్ట్ ఏంటో అందరికీ తెలిసిందే. డైరెక్టర్ గోపీచంద్ మలినేని బాలయ్యని దృష్టిలో పెట్టుకుని క్రాక్ కథ రెడీ చేశారు. కానీ బాలయ్య ఈ చిత్రాన్ని అంగీకరించలేదు. ఆ తర్వాత వెంకటేష్కి గోపీచంద్ మలినేని కథ వినిపించారు. ఎందుకో వెంకీకి కూడా క్రాక్ స్టోరీ ఎక్కలేదు. ఫైనల్గా ఈ చిత్రాన్ని రవితేజ చేసి సూపర్ హిట్ అందుకున్నారు. దర్శకుడు క్రిష్ జాగర్లమూడి ఈ చిత్ర కథని వెంకటేష్ కోసమే సిద్ధం చేసుకున్నారు. కానీ వెంకటేష్ తనకి ఈ కథ సెట్ కాదని రిజెక్ట్ చేశారు. బాబాయ్ రిజెక్ట్ చేసిన సినిమా అబ్బాయి రానా చేతిలోకి వెళ్ళింది. ఈ మూవీలో రానా నటనకి ప్రశంసలు దక్కాయి. ఇప్పుడు మనం అనాలిసిస్ చేస్తే వెంకీ చేసిన రిజెక్షన్స్ వెనుక కారణం కేవలం జానర్ ఫిట్ కాకపోవటమే. కానీ ఆ సినిమాలో ఆయన చేసిన వెంకీ కెరీర్కి మరో ఫేజ్ వచ్చేది. పాన్ ఇండియా లెవెల్లో రోల్ మోడల్ హీరోగా మారేవారు. అయినా ఒక విషయం మాత్రం ఖాయం, వెంకీ ఎలాంటి సినిమా చేసినా మనకు హార్ట్ టచ్ అయ్యే నటుడు. అందుకే ఆయన పేరు VictoryVenkatesh. మరి మీరు చెప్పండి ఫ్రెండ్స్, వెంకీ రోజా లేదా OkeOkkadu సినిమాల్లో ఏది చేసినా బాగుండేదని మీరు అనుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి. మరియు ఇలాంటివి మరిన్ని TollywoodAnalysis స్టోరీస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.